సేల్స్ ఇన్వాయిస్ ఒకటి పోస్ట్ చేద్దాం. అమెజాన్లో వచ్చే ఆర్డర్స్ ఏవైతే ఉంటాయో ఆ అమెజాన్కి సంబంధించిన సేల్స్ ఆర్డర్ ఏదైతే ఉందో అది ఎలా చేయాలనో పోస్ట్ చేయాలనో చూపిస్తాను. ఇప్పుడు మీరు మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకుంటారు నా దగ్గర, ఆ ఓచర్ ఒకటి జనరేట్ అవుతుంది, అది నేను అది నాకు వస్తుంది. ఆ ఓచర్ని నేను ఎలా సేల్స్లో ఎలా టైప్ చేసుకుంటానో ఇప్పుడు మీకు చూపిస్తాను. Okay, done. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వంశీ తీసుకుంటాను. ఇది Amazon invoice, Vamsi Pasunuri, flat number, so తర్వాత హైదరాబాద్, తెలంగాణ, షిప్ డేట్ 16/10. ఏం ఆర్డర్ పెట్టుకున్నాడు? TALLY LOKESH materials order పెట్టుకున్నాడు. సో టోటల్ అమౌంట్ 999, ట్యాక్స్ 107.04 పడింది, 12% ట్యాక్స్ పడింది. సో నెట్ అమౌంట్ 891.96 పైసా. ఓకే, సో ఇది అతనిది వచ్చేసి అడ్రస్ వంశీ పాసునూరి, అతని అడ్రస్ ఇది. ఓకే, సో ఇప్పుడు ఈ ఇన్వాయిస్ నేను పంపించాలి. ఓకే, ఎలా అనేది చూద్దాం. ఇప్పుడు ఓచర్లోకి వెళ్తున్నా, ఆల్ట్ సి ఇస్తున్నా, ఆ పర్సన్ని క్రియేట్ చేసుకుంటాను. Vamsi Pasunuri, control C copy, control V paste, sundry debtors, అతని అడ్రస్ తీసుకోవాలి. రియల్ టైంలో ఇలాగే తీసుకుంటాం. Control C, control V, next Telangana, control C, control V. Telangana కదా, ఆంధ్రప్రదేశ్ తీసుకోకూడదు, తెలంగాణ తీసుకోవాలి. అతని జిఎస్టీ నెంబర్ లేదు అంటే అతను కన్జ్యూమర్. ఓకే, ఇప్పుడు ఇక్కడ సేల్స్ తీసుకోవాలా, సేల్స్ ఐజిఎస్టీ తీసుకోవాలా చెప్పండి?
IGST.
Sales IGST అండి.
Sales, yeah, sales IGST తీసుకోవాలి. సో ఇన్వాయిస్ని మనం ఒకటికి రెండు సార్లు చూడాలి. అతనికి ఏమైనా కంపెనీ ఉందా, అతనికి జిఎస్టీ నెంబర్ ఉందా, అవన్నీ కూడా మీరు గమనించాలి. ఓకే, తర్వాత ఈ TALLY LOKESH అనే మెటీరియల్ని క్రియేట్ చేసుకోవాలి. ఐటమ్ కొత్త ఐటమ్ అనుకో, ఆల్ట్ సి చేసి ఆన్ the spot మీరు ఆ ఐటమ్ని క్రియేట్ చేసుకోవాలి. యూనిట్స్ వచ్చేసి numbers, use specify details here. SSN number ఏముందో చూసుకోవాలి. ఇక్కడ 490110, control C control V. Specify details here, taxable percentage ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ 12% ఉంది, 12 not applicable. Accept or no, save. Okay, 1 అని ఇస్తున్నా. రేట్ ఎంత ఇక్కడ నాకు పడిన రేట్ ఎంత, నెట్ అమౌంట్ 891.96, 891.96. తర్వాత ట్యాక్స్ ఇవ్వాలి, ట్యాక్స్ ఐజిఎస్టీ వచ్చింది ఇక్కడ 999, టోటల్ అమౌంట్ 999 వచ్చిందా? ఇక్కడ 999 ఉంది, అదే అమౌంట్ ఇక్కడ మీకు షో చేస్తుంది. Save. Other state sales invoice ఇది. ఒకవేళ విత్ ఇన్ the state అయ్యామనుకో normal. Pradeep వచ్చేసి కర్ణాటక, ఇది కూడా అదర్ స్టేటే. శ్వేత తీసుకుంటాను, మేము అదర్ స్టేటే. శ్రీధర్, సో ఈయన ఆంధ్రప్రదేశ్. సేమ్ ఐటమ్ తీసుకోవాలి. అడ్రస్ శ్రీధర్ పెనుగొండ, అడ్రస్ మనకి ఆంధ్రప్రదేశ్ ఉంది. ఓకే, సో పాలకొల్లు, వాళ్ళకి జిఎస్టీ నెంబర్ ఏమైనా ఉందేమో ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ లేదు కాబట్టి తను కన్జ్యూమర్ అవుతారు మనకి. Sridhar Penukonda, control C, alt C, control V, sundry debtors, అతని అడ్రస్ ఇచ్చుకోవాలి ఇక్కడ.
Control C copy, control V paste. తర్వాత Palakol, control C copy, control V paste. ఆంధ్రప్రదేశే, ఇక్కడ అన్రిజిస్టర్డ్ తీసుకోవాలి. రియల్ టైమ్ ఇన్వాయిసెస్ ఎలా పోస్ట్ చేయాలని చూపిస్తున్నాను. సేల్స్ తీసుకోవాలన్నా సేల్స్ ఐజిఎస్టీ తీసుకోవాలన్నా ఇప్పుడు చెప్పండి.
సేల్స్ తీసుకోవాలండి.
Sales.
ఓకే, ఇప్పుడు నేను ఇన్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఉపయోగిస్తాను. ఇక్కడ డైరెక్ట్గా 891 పైసాని కాకుండా నేను ఇన్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఉపయోగిస్తాను. డైరెక్ట్గా 999 ఇచ్చేస్తా, ఆటోమేటిక్గా నాకు ఎంత పడిందో అదే షో చేస్తుంది. ఇన్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఎస్ పెట్టా, కంట్రోల్ ఏ. ఇప్పుడు 1 అని ఇచ్చానా, నేను ట్యాక్స్ అమౌంట్ కలుపుకొని ఇక్కడ 999 ఇస్తా. 999 ఇచ్చాను అనుకో, నాకు ఎంత అమౌంట్ పడిందో అదే బైఫర్కేట్ చేసుకుంటుంది. ఇక్కడ బైఫర్కేట్ చేసుకొని రిమైనింగ్ ట్యాక్స్ పడుతుంది. చూసారా, 999 వచ్చేసింది. ఇక్కడ నేను టోటల్ అమౌంట్ ట్యాక్స్తో కలిపి నేను ఇక్కడ 999 ఇస్తే నాకు పడిన అసలు రేటు ఇది, ఇది రిమైనింగ్ ట్యాక్స్ అని అదే దానంతగా అదే పడిపోయి మనకు షో చేస్తుంది 999 అని ఇలా. ఓకే, ఈ విధంగా మనము రియల్ టైమ్ ఇన్వాయిసెస్ అమెజాన్ అయినా, మీషో అయినా, ఫ్లిప్కార్ట్ అయినా ఏదైనా కానివ్వండి, ఈ విధంగా మనము పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లోగా? క్లియర్?
క్లియర్ అండి. క్లియర్.
యా, ఈ రోజుకి ఆ మూడు చేయండి, మళ్ళీ ఎక్కువ చెప్తే మళ్ళీ లెంత్ అవుతుంది. ఓకే,
ఓకేనండి. Okay sir.
Yeah, so మనకి ఈరోజు inclusive of exclusive of tax, GST auto tax creation, real time Meesho like Amazon invoice ఎలా పోస్ట్ అనేది టుడే క్లాసెస్ చెప్పుకున్నాం. అన్నీ ఒకటే రోజు చెప్తే మళ్ళీ ఎక్కువ అవుతుంది లోడు, ఎందుకంటే మీరు ప్రాక్టీస్ చేయాలి ఒకటి రెండు సార్లు, అప్పుడు మీకు సబ్జెక్ట్ వస్తుంది. ఓకేనా?
ఓకేనండి.
డన్ అండి.
Good night.
Yeah, good night అండి.
Good night.